పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో పురాతన పాఠశాలల భవనాల స్థానంలో నూతన భవనాల నిర్మాణాలకు కృషి చేస్తామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. అభివృద్ధి పనుల్లో కార్పొరేట్ సంస్థల భాగస్వామ్యం పెరగాలని విజ్ఞప్తి చేశారు. నియోజకవర్గంలో ప్రభుత్వ విద్యా సంస్థల అభివృద్ధికి గ్లాండ్ ఫార్మా పరిశ్రమ అందిస్తున్న సహకారం అభినందనీయమని అన్నారు. పటాన్చెరు మండలం ముత్తంగి గ్రామ పరిధిలోని డిఎన్ కాలనీలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నూతన భవన నిర్మాణ పనులకు సోమవారం స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే జీఎంఆర్ శంకుస్థాపన చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పాఠశాల భవనం శిథిలావస్థకు చేరడంతో గ్రాండ్ ఫార్మా పరిశ్రమ సహకారంతో 2 కోట్ల రూపాయల అంచనాలతో నూతన భవన నిర్మాణ పనులను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన అనంతరం విద్యారంగం అభివృద్ధికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పెద్ద ఎత్తున నిధులు కేటాయించడంతో పాటు 1100కు పైగా గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు కార్పొరేట్ విద్యను అందించడం జరిగిందని తెలిపారు. పటాన్చెరులో కేజీ నుండి పీజీ వరకు ప్రభుత్వ విద్యా సంస్థలను ఏర్పాటు చేసి ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దుతామని తెలిపారు. తల్లిదండ్రులు నాణ్యమైన విద్య కోసం తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కోరారు. కార్యక్రమంలో MPP Sushma Venugopal Reddy, ZPTC Supraja Venkatreddy, vice MPP Swapna Srinivas, మాజీ జెడ్పీటీసీ గడిల శ్రీకాంత్ గౌడ్, మాజీ సర్పంచ్ ఉపేందర్, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ కుమార్ గౌడ్, గ్లాండ్ ఫార్మా పరిశ్రమ CSR head Raghuraman, BRS party గ్రామ కమిటీ అధ్యక్షులు రామకృష్ణ, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్చెరు మండలంలో ముత్తంగి గ్రామ పంచాయత్ పరిధిలో డిఎన్ కాలనీలో ప్రైమరీ స్కూల్కు ఒకటి వీక్ అయినుండే, దానికి డిస్మెంటల్ చేసి గ్లాండ్ ఫార్మా కంపెనీ యాజమాన్యం సహకారంతో ఈ బిల్డింగ్ నిర్మాణం చేయడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా ఈ ప్రాంత బీద పిల్లలు చదువుకునే గవర్నమెంట్ పాఠశాలలో స్ట్రెంత్ ఎంత ఉన్నది, 153 స్ట్రెంత్ అంటా ఉన్నది. దానికి తగ్గట్టుగా రూములు, ఆఫీస్ రూము, హెచ్ఎం రూమ్ అవన్నీ గిట్ట సమకూర్చి పిల్లలకు మంచి భవనాన్ని అందుబాటులో తీసుకొచ్చి పిల్లలు ముందుకు సాగడానికి అన్ని సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తాను.